Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం ప్రభా? నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ దినం కూడా నైనా మేము నీ వాక్యాన్ని ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి ప్రభా. నీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 19వ అధ్యాయం 26 నుండి 29 వచనములు. తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలగజేయువాడు. నా కుమారుడా, తెలివి పుట్టించు మాటలు నీవు మీరగోరితివా? ఉపదేశమినటైక మానుకొనుము. వ్యర్థుడైన సాక్షి న్యాయము నపహసించును, భక్తిహీనుల నోరు దోషమును జుర్రుకొనును. అపహాసకులకు తీర్పులను, బుద్ధిహీనుల వీపులకు దెబ్బలను నియమింపబడి ఉన్నవి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 26వ వచనాన్ని మరొక్కసారి చదువుకుందాం. తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయవాడు అవమానమును అపకీర్తిని కలగజేయవాడు. ఈ వాక్యము తల్లిదండ్రులను గౌరవించకపోవడం, వారిని బాధించడాన్ని దేవుడు ఎంతగానో తీవ్రంగా పరిగణిస్తాడో తెలియజేస్తుంది. తండ్రిని అపహాస్యం చేయడం, అవమానపరచడం, అతని మాట వినకపోవడం, మాతృభక్తి లేకుండా ఆమె నిర్లక్ష్యం చేయడం లేదా గౌరవించకపోతే ఆ వ్యక్తి తనకే కాదు తన కుటుంబానికి అపకీర్తిని తెచ్చిపెడతాడు. సమాజంలో తన పేరును చెడగొట్టుకుంటాడు. ఆదికాండం 9వ అధ్యాయం 20 నుంచి 27 వచనంలో నోవాహు మధ్యమత్తులో ఉన్నప్పుడు హాము తన తండ్రిని అవమానపరిచాడు. అతను నిందించలేదు కానీ గౌరవించలేదు. ఆ తండ్రి అతనిని శపించాడు. అతని సంతానం శాపగ్రస్తమైంది. తండ్రికి గౌరవం లేకుండా ప్రవర్తించినందుకు శాపం. హేలీ కుమారులు, సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 12-17 వచనంలో హేలీ కుమారుల గురించి చదవండి. హేలీ యాజకుడి కుమారులు తండ్రి పద్ధతులను గౌరవించలేదు. దేవుని హక్కులను దోచుకుని మందంగా ప్రవర్తించారు. చివరకు దేవుడు వారిని తీవ్రంగా శిక్షించాడు. వారి జీవితం అర్ధాంతరంగా ముగిసిపోయింది. తల్లిదండ్రులు దేవుని ప్రతినిధులుగా మన జీవితాల్లో ఉన్నారు. వారిని గౌరవించటం అనేది ఒక ఆజ్ఞ. నిర్గమకాండం 20 అధ్యాయం 12 వచనం, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుమని రాయబడినది. అలాగే సామెతలు 30 అధ్యాయం 17 వచనం, తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును అని హెచ్చరిస్తుంది.
ఈ వాక్యాన్ని విరుద్ధంగా ప్రవర్తించేవాడు అవమానానికి, అపకీర్తికి గురవుతాడు. కాబట్టి తల్లిదండ్రులను గౌరవించి వారిని ప్రేమగా చూసుకుందాం, దేవుని దీవెనలు పొందుకుందాం. ఇక ఇప్పుడు 27వ వచనాన్ని చదువుకుందాం. నా కుమారుడా, తెలివి పుట్టించు మాటలను మీరగోరితివా? ఉపదేశం వినుటక మానుకొనుము. ఈ వాక్యం ఒక తండ్రి తన కుమారునికి చేస్తున్న గంభీరమైన హెచ్చరిక. ఇది సత్యమైన బోధనను తిరస్కరించడాన్ని తీవ్రంగా హెచ్చరిస్తుంది. నా కుమారుడా అని సంబోధించటంలో ఇది ప్రేమతో, జాగ్రత్తతో మాట్లాడే శైలిని సూచిస్తుంది. తండ్రి తన కుమారునితో స్నేహభరితంగా హెచ్చరిస్తున్నాడు. తెలివి పుట్టించు మాటలు నీవు మీరగోరితివా అంటే నువ్వు మంచి జ్ఞానాన్ని దూరం చేస్తావా? వంచనాత్మకమైన మాయమైన బోధనలు ఆశిస్తున్నావా? ఉపదేశం వినుటక మానుకొనును అంటే నువ్వు నిజమైన బోధ వినకపోతే నీకు దానిని చెప్పడం లాభం లేదు అని అర్థం. ఒకవేళ మన హృదయం వక్రీకరించబడితే దేవుని మాట వినటానికి మనం ఆసక్తి కోల్పోతాం. అప్పుడు ఉపదేశం మనకు ప్రయోజనం ఉండదు. యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనంలో, విందురు నేను ఎవరితో మాట్లాడెదను, ఎవరికి సాక్ష్యం ఇచ్చెదను? వారు వినుటకు తమ మనసు సిద్ధపరచుకొనరు గనక వినలేకపోయిరి. ఇదిగో వారు యెహోవాక్యమందు సంతోషం లేని వారై దాన్ని తునీకరింతురని ఇశ్రాయేలు గురించి దేవుడు చెబుతున్నాడు. దేవుడు ఎన్నోసార్లు ప్రవక్తల ద్వారా హెచ్చరించాడు. వారు వినలేదు, తిరస్కరించారు. చివరికి నాశనం చుట్టుముట్టింది. యెహోవాక్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. తెలివిగా కనిపించే తప్పుదారులను కోరవద్దు. నిజమైన బోధన వినటానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 3-4 వచనంలో, జనులు హితబోధను అనగా ఆరోగ్యకరమైన బోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుకాలం వచ్చును అని స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఇక ఇప్పుడు 28వ వచనాన్ని ధ్యానిద్దాం. వ్యర్థుడైన సాక్షి న్యాయం అపహసించును, భక్తిహీనుల నోరు దోషమును జురుకొనును. ఈ వాక్యం అసత్య సాక్ష్యము, ధార్మికతకు విరుద్ధమైన మాటలు తీసుకొచ్చే నష్టాన్ని తెలుపుతుంది. ఇది న్యాయ వ్యవస్థ, సత్యమార్గము, దైవ భయము లేని వారి దోషాలను ఎండగడుతుంది. వ్యర్థుడైన సాక్షి అంటే అసత్యంగా మానవులను దోషిగా చూపించే సాక్షి, ఫాల్స్ విట్నెస్ అన్నమాట. ఇతడు న్యాయాన్ని అపహసిస్తాడు, న్యాయం విలువ లేకుండా చేస్తాడు. అతని వల్ల న్యాయ వ్యవస్థ దెబ్బతింటుంది. భక్తిహీనుల నోరు దోషమును జుర్రుకొనును అంటే భయభక్తి లేని వారు మాట్లాడే మాటలు దోషంతో నిండినవి. వారు సత్యం మాట్లాడరు. వారి మాటలు ఇతరులకు హానికరం, దేవునికి విరోధకరం. దేవుడు న్యాయాన్ని ప్రేమించేవాడు. అసత్యాన్ని మాట్లాడేవారిని ఆయన తప్పించడు. దైవ భయం లేని నోరు కష్టాన్ని, వినాశాన్ని తీసుకొస్తుంది. సామెతలు 6వ అధ్యాయం 16 నుండి 19 వచనాలు చదివితే, యెహోవా ద్వేషించు 6 సంగతులలో తప్పుడు సాక్షి, సోదరుల మధ్య తగాదాలు కలిగించువాడు ఉన్నాయి. ఇక ఈ అధ్యాయం చివరి వచనాన్ని ధ్యానిద్దాం. అపహాసకులకు తీర్పులను, బుద్ధిహీనుల వీపులకు దెబ్బలను ఇంపబడినవి. ఈ వాక్యం ఒక గంభీరమైన హెచ్చరిక. అహంకారంతో జీవించే వారికి, బుద్ధి లేని ప్రవర్తన కలిగిన వారికి తగిన శిక్ష తప్పదని చెబుతుంది. అపహాసకులు అంటే దేవునిని, మంచి మార్గాన్ని, శుద్ధతను ఎగతాళి చేసేవారు.
వారు తాము చేసేది తప్పుడు దిక్కుని తెలిసినా అహంకారం తిరస్కరిస్తారు. వారికి శిక్షలు తప్పవు. దేవుడు తీర్పువ్వడం ఖాయం. బుద్ధి లేని వారు అనగా సూచనలు, ఉపదేశం, అనుభవ పాఠాలు ఇవేవి వినని వారు. అలాంటి వారికి వాక్య బోధ లేదా ప్రేమ లేకాక దెబ్బల ద్వారా నేర్పవలసిన పరిస్థితి వస్తుంది. ఈ వాక్యం మనకు చెప్పే ముఖ్య సందేశం, అహంకారంతో దేవుని మాటను తిరస్కరించే వారికి తీర్పు తప్పదు. వినని హృదయాలకు చివరకు శిక్షే శిక్ష. వినయంతో దేవుని మాటకు లోబడి జీవించాల్సిన అవసరం ఎంత ప్రాముఖ్యత కలిగిందో ఇది చూపుతుంది. దేవుడి కొద్ది వాక్యంను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడేందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు, మాకు చాలిన దేవుడు, ఆకాశమందుండు నీవు తప్ప మాకైతే ఏ దేవుడు లేడు నాయనా. ప్రతి దినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మా జీవితాలను సరిచేసుకోవడానికి నీ కృపనిస్తున్నావు ప్రభా. ఎంతోమంది జీవితాలలో వెలుగు నింపుతున్నావు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. పాడైపోయిన తమ జీవితాన్ని తిరిగి కట్టుకునే కృపను అనుగ్రహిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. విత్తబడిన ఈ వాక్యం నూరంతలుగా ఫలించుని కృప దయచేయండి ప్రభా. వాక్యంలో సెలవిచ్చినట్టుగా నువ్వు మాకిచ్చిన తల్లిదండ్రులను గౌరవించటానికి మాకు తెలివిని, జ్ఞానమును నీ కృపను దయచేయమడుగుచున్నాం తండ్రి. వారిపై ఎప్పుడూ ప్రేమగా, మర్యాదగా, వినయంగా ప్రవర్తించే హృదయాన్ని మాకు దయచేయమని వేడుకుంటున్నాం. వారిని గౌరవించకపోవడం మాకు అపకీర్తిని తెచ్చిపెడుతుందని తెలుసుకున్న జ్ఞానము, బుద్ధి మాకు దయచేయండి ప్రభా. ప్రభా, నువ్విచ్చిన కుటుంబ ఆశీర్వాదాన్ని నిలుపుకునేందుకు మేము నీ మార్గంలో నడుచుటకు నీ కృప దయచేయండి ప్రభా. నీ వాక్యాన్ని వినటానికి మా హృదయాన్ని తెరిచి ఉంచమని అడుగుచున్నాం తండ్రి. మా హృదయాన్ని తెరవండి, ఆలోచనలు మార్చండి ప్రభా. మేము వక్రీకృతమైన తప్పుడు బోధనల వైపు వెళ్లకుండా నిజమైన ఉపదేశాన్ని ప్రేమించే మనసు కలిగించండి. దురద చెవులు తొలగించండి ప్రభా. తండ్రి, స్వచ్ఛమైన ఆరోగ్యకరమైన వాక్యమైన హృదయాన్ని మాకు దయచండి. తెలివిగా కనిపించే దారి మమ్మల్ని భ్రమింప చేయకుండా నీ మార్గంలో మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం. దేవానికి స్తోత్రములు ప్రభా. నీ మాటలో శ్రద్ధ గలవాడిని, వినయవంతుణ్ణి చేయండి ప్రభా. ప్రభా, న్యాయాన్ని ప్రేమించే వారిగా మమ్మల్ని ఏర్పరచమని అడుగుచున్నాం తండ్రి. తప్పుడు మాటలకు, అసత్య సాక్ష్యాలకు దూరంగా ఉండే బుద్ధిని వాళ్ళు నింపమని అడుగుచున్నాం తండ్రి. మా నోటి నుండి నీకు గౌరవం కలిగించే మాటలే భయపడినట్లు తండ్రి నీ కృప దయచేయండి నాయన. నీ న్యాయాన్ని గౌరవించినట్లు, నీ భయభక్తులు నడుచున్నట్లు మాకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. ప్రభా, నీలో భయభక్తితో ఉండే మనసును మాకు దయచేయండి. నీ మాటను ఎగతాళి చేయకుండా వినయంగా స్వీకరించే హృదయాన్ని మాకు కలుగజేయమడుగుచున్నాం. దేవా, బుద్ధిహీనత, అహంకారంలో జారిపోకుండా నీ ఉపదేశంలో నడుచున్నట్లు మా నడిపించండి. నీ తీర్పుల నుండి మా రక్షించండి. నీ దయలో నిత్యం నిలిపినట్లు చేయండి ప్రభా. దేవా, నీకు స్తోత్రములు. ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, వారి జీవితాలు ఏ సమస్యలు అన్నీ నీకు తెలుసు నాయనా తండ్రి. మరుగైనదంటూ ఏది లేదు నాయనా తండ్రి, సహాయం చేయండి. అనేకమైనటువంటి మానసిక ఒత్తిడిలో ఉంటున్నారయ్యా. ఆర్థికంగా చితుకుపోయిన కుటుంబాలు ఎన్నో అయ్యా తండ్రినైనా, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి కుటుంబాలు ఎన్నో అయ్యా తండ్రి. చెప్పుకోలేక ఆవేదనతో కృంగిపోతున్న వారు, సమాధానం లేక తండ్రి ఉన్నటువంటి వారు అనేక మంది బిడ్డలు ఉంటున్నారు. దేవా, నీ కృప లేకపోతే వారు ఏమైపోతారు ప్రభా. తండ్రి, నీ సన్నిధి కొరకు ప్రార్థన చేస్తాను, నీ కృప కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన.
గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. కృంగిన వాళ్ళు లేవనెత్తిన బలహీనలు బలపరచండి. నీ కృపచేత రక్షించమని అడుగుచున్నాం తండ్రి. నెమ్మది దయచేయమని అడుగుచున్నాం. అంతేకాకుండా నాయనా తండ్రి, సంఘమును, సంఘకాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అర్థసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదినివ్వండి. దిక్కులేని వారు, విధవరాలు, అనాథను, వృద్ధులను, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు జ్ఞాపకం చేసుకోండి. దేవా, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటారు. నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. బార్డరున్న సైనికులు, దేశం రైతులు జ్ఞాపకం చేసుకోండి. విరిగి నలిగినది లక్ష్య పెట్టువాడా సహాయం చేయమడుగుచున్నాం తండ్రి. దేవా నీకు స్తోత్రము. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన కిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. కృప చూపండి, సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాం తండ్రి. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా, ఈ దినం ఎంతమంది అయితే వారి పని బాటల మీద వెళ్తున్నారో వారి ప్రయాణాలు మీరు తోడుకొనండి. వెళ్ళిన పనులు విజయవంతం కృప చూపించండి. అన్ని విషయాల్లో కృప చూపి సహాయం చేయమని మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తూ ఈయన పలు మహాప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.